11 గేదెలు అయితే haryana జీంద్ నుంచి వచ్చాయి. murra బ్రీడ్కి సంబంధించిన పాలు అయితే తీస్తున్నారు. స్వయంగా 4 రొమ్ములు కూడా మీరు పాలు పిండుకొని చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
प्राइस भैया 1।
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ haryana Murra dairyfarmలో ఉన్నామండి. చూసుకోవచ్చు, ఇక్కడైతే ఈ రోజే లోడ్ దిగిందని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇక్కడ రవీందర్ భాయ్ ఉన్నాడు. భయ్యా నమస్తే భయ్యా, కైసే భాయ్?
नमस्ते भैया। बढ़िया भैया।
बहुत दिन के बाद।
हाँ भैया, मैं घर चला गया था, काफ़ी टाइम हो गया था घर गए।
अच्छा ठीक है।
हाँ, एक महीना घर चला गया था मैं।
अभी वो समर सीजन स्टार्ट हुआ, कैसा है रेट कैसा है?
रेट भैया पहले से कुछ ज़्यादा ही है। हाँ, पहले से ज़्यादा रेट।
अच्छा ओके ठीक है। अभी कितना भैंस अवेलेबल फॉर सेल है आपके पास?
अभी भैया आज लोड में 11 भैंस आया था।
11 भैंस है।
हाँ, आज सुबह ही लोड उतरा है।
अच्छा
अभी 9 भैंस अवेलेबल है, 2 भैंस सेल हो गया।
अच्छा ठीक है। ఇప్పుడైతే మనకి 11 గేదెలు అయితే లోడ్ దిగాయని చెప్తున్నారు. అట్లాగైతే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. భయ్యా ఏ ఇస్కా డీటెయిల్స్ బతాయియే భైసే కా.
भैया सेकंड टाइम का ये
రెండో ఈతలో ఉంది, చాలా క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు. సైజ్ చూసుకోవచ్చు మీరు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. భయ్యా దూద్ కా కెపాసిటీ కిత్నా హై?
कैपेसिटी 16 से 17 लीटर का भैया।
ఓకే, అభి కిత్నా దూద్ గ్యారంటీ?
अभी इसमें 12 लीटर तैयार है
12 లీటర్. ఓకే, 12 లీటర్లు అయితే ఇక్కడ పిండి చూసుకోవచ్చు అండి. మా యాక్చువల్ milk కెపాసిటీ అయితే 15 నుంచి 16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె అని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు అయితే నేను అడుగుతాను. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. సైజు మంచి, చాలా మంచి క్వాలిటీ కలిగేది. 15-16 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 12 లీటర్లు, 6-6 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. రైతులు వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అడుగుదాం. మొత్తం కూడా haryana నుండి అయితే 11 గేదెలు అయితే ఈరోజు లోడ్ దిగాయండి. చూసుకోవచ్చు, haryana Murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు. భయ్యా ఏ బైసా డీటెయిల్స్ బతాయే?
भैया। ये भी सेकंड टाइमर है।
సెకండ్ టైమరా? ఓకే, రెండో ఈతలో ఉందంట.
हाँ, सेकंड टाइमर है।
దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
इसका है भाई 14 से 15 लीटर का।
ఓకే, 14 నుంచి 15 లీటర్ల పాల కెపాసిటీ కలిగేదే. అభి కిత్నా దూదియా?
अभी 11 लीटर रेडी है भाई।
ఓకే, 11 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. చూసుకోవచ్చు, 11 లీటర్ల రైతులు పాలు స్వయంగా పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. ఇక్కడ కనబడుతుంది కదా మనకి. 4 రొమ్ములు కూడా సమానంగా చూసుకోండి, 4 దారాలు చూసుకోండి. మీరు ఎక్కడైనా కూడా మీరు కొనుగోలు చేస్తే మాత్రం పాలు చెక్ చేసుకోవాలండి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి ఎక్కడైనా కూడా. భయ్యా కొంచెం గ్యారంటీ అయితే
भैया 10 लीटर का अपना गारंटी रहता है। इधर 2 टाइम 3 टाइम देखने का।
ఓన్లీ ఇదర్ గ్యారంటీ.
हाँ, इधर देखने का इधर।
ఓకే, ఇక్కడనే చూసుకోవడానికి అయితే మనకి బయటకైతే ఏం లేదు. ఇక్కడ రెండు రోజులు ఉండండి, 3 రోజులు ఉండండి. భయ్యా డీటెయిల్స్ అవుతాయి.
भैया ये भी सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. దూదక కెపాసిటీ బై?
कैपेसिटी इसका है 14 से 15 लीटर का।
ఓకే, 14.
10 लीटर रेडी है इसमें।
ఓకే, 14-15 లీటర్ల యాక్చువల్ milk కెపాసిటీ ఎలా అయితే గేదె ఇది 10 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చూసుకోవచ్చండి. 10 లీటర్స్ అయితే పాలు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. భయ్ కిత్నా దిన్ బ్యావి?
हो गया भैया ये 10 दिन का।
10 దిన్. ఓకే, 10 రోజులు ఇవన్నీ కూడా
सब 12 से 13 दिन के अंदर का बच्चा है।
ఓకే, అన్నీ కూడా మనకి 13-14 రోజుల కింద ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా డెలివరీ అయితే 13 to 14 days అయితే అవుతున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా 11 buffaloes సేల్కున్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. మొత్తం కూడా murra బ్రీడ్కి సంబంధించింది, haryana జీంద్ నుంచి వచ్చాయని చెప్పారు మనకి.
భయ్యా ఏ బైసే డీటెయిల్స్ బతాయి.
भैया ये सेकंड टाइमर है ये भी।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका भाई 15 से 16 लीटर का है।
ఓకే, 15-16 లీటర్ల పాలు ఇచ్చే గేదె. అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें 11 लीटर रेडी है।
రెడీ. 11 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా నాలుగు రూములు సమానంగా ఉన్నాయండి. దారాలు చూసుకోండి. 2 రోజులు 3 రోజులు ఇక్కడే ఉండి పాలు చూసుకోండి అండి. ఎక్కడ మనకి దూరం అయితే ఏం లేదు. ఇక్కడ గ్యారంటీ ఇస్తున్నారు వాళ్ళు. అభి 10 లీటర్కే అభి 11 లీటర్ రెడీ.
अभी 11 लीटर रेडी है। हाँ अभी 11 रेडी है
11 లీటర్లు అయితే రెడీ అని చెప్తున్నారు. అన్ని కూడా మనకి 10, 11, 12 లీటర్ల పాలు ఇచ్చే గేదెలే మొత్తం కూడా చూసుకోవచ్చు. పాలు అయితే చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏకీ నెంబరే, ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడైతే ఎనీ టైం కూడా రెస్పాండ్ అయితే అవుతారండి ఈ నెంబర్కి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే మనం అడుగుదాం. భయ్యా ఏ డీటెయిల్స్ బతాయేనా?
भैया। ये भी सेकंड टाइमर है।
సెకండ్ టైమర్. ఓకే, రెండు.
हाँ इसमें 12 लीटर दूध रेडी है, 16 से 17 लीटर दूध देगा।
ఓకే, 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. 15-16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది చూసుకోవచ్చు. భయ్యా కిత్నా లాక్టేషన్ కిత్నా?
लैक्टेशन सेकंड का भैया ये।
సెకండ్ టైమరే. ఓకే, సెకండ్ టైమర్.
हाँ सेकंड टाइमर है ये भी
ఇది రెండో ఈతలో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మొత్తం కూడా 11 లీటర్లు, 12 లీటర్లు, 10 లీటర్ల గ్యారంటీ ఉంది. ఇక్కడే మాత్రమే, మీరు ఫామ్ దగ్గర కాదు, ఇక్కడ haryana Murra dairyfarmలో చూసుకోవాలి మీరు. 2 రోజులు ఉండా 3 రోజులు ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఓన్లీ ఇక్కడ వరకే గ్యారంటీ ఇస్తున్నారండి. ఇక్కడ మీరు చూడండి, అన్నీ కూడా మంచి హెవీ సైజు హై మిల్కర్స్ అయితే అని చెప్తున్నారు. 15-16 లీటర్లు. భయ్యా ఇక్కడ డీటెయిల్స్ బతాయి.
भैया। ये थर्ड का है।
థర్డ్ లాక్టేషన్, మూడో ఈతలో ఉంది.
हाँ थर्ड लैक्टेशन है ये।
దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका भाई 17 से 18 लीटर का है।
17-18 లీటర్ల పాలు ఇచ్చేదని కూడా చెప్పడం జరుగుతుంది. అభి కిత్నా దూదియా?
अब इसमें 11 लीटर रेडी है
ఓకే, 11 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అన్ని కూడా మనకి 13-14 రోజుల 15 రోజుల లోపు డెలివరీ అయిన గేదెలండి ఇవన్నీ కూడా. దీని హైట్ సైజు మీరు చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే 11 murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఈ రోజే లోడ్ దిగాయండి. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ 15కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. Haryana Murra dairyfarm అంటే ఎక్కడైనా మనం ఎవరైనా కూడా చెప్తారు. ఇక్కడ అన్ని కూడా 11 buffalo సేల్కున్నాయండి ప్రజెంట్. భయ్యా ఏ డీటెయిల్స్ బతాయి ఏ బైసేకా?
भैया। ये भी सेकंड टाइमर है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका भाई 13 से 14 लीटर का है।
ఓకే, 13 से 14 లీటర్, 13-14 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూదియా?
अभी 9-10 लीटर रेडी है इसमें
ఓకే, 9-10 లీటర్ల పాలు అయితే ప్రజెంట్ 9 లీటర్లు 10 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారండి. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు దగ్గర నుండి చూసుకోవాలండి. స్వయంగా 4 రూములు కూడా మీరు పాలు పిండుకొని చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా.
भैया। 130 से स्टार्टिंग है, इसी का 130 है।
ఓకే, 1,30,000 అండి.
अभी 10 लीटर दूध रेडी है, 130 में सेल करना है इसको।
ఓకే, దూద్ 10.
दूध इसमें पक्का पक्का 9 लीटर रेडी है, 10 लीटर भी दूध भी हो सकता है।
ठीक है, ठीक है.
हाँ भैया ये एक ये है, ये थर्ड टाइमर है।
और ఏ పైసే క్యా? ఓకే, మూడో ఈత గేదె అని చెప్తున్నారు. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका 11 से 12 लीटर का है, 9 लीटर इसमें भी रेडी है।
ఓకే, 11-12 లీటర్ల పాలు అని చెప్తున్నారు. ఇప్పుడైతే 9 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. 9 లీటర్లు అయితే పాలు పిండుకొని చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. భాయ్ ఏ రేట్స్ ఏమైనా?
हाँ, इन दोनों का सेम है, 130 130।
సేమ్ రేటే దోనో కా సేమ్. ఓకే, 1,30,000 1,30,000 చెప్తున్నారు. రెండింటికి కూడా ఒకటే రేట్ ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దీనికి కూడా 1,30,000 ఉంది. ఇక్కడైతే 1,30,000 అండి ఇది గేదె యొక్క రేట్ వచ్చేసి. 9 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ కింద బై?
milk कैपेसिटी भाई इसका 14 से 15 का है, उसका 12 से 13 का है।
ఓకే, 12-13. ఇదైతే మనకి 14-15 లీటర్ల పాలు ఇచ్చేది యాక్చువల్ milk కెపాసిటీ. ప్రజెంట్ అయితే 9 లీటర్లు 10 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దూడలు ఇవి దోనొక బచ్చే.
हाँ, ये इन दोनों का है, एक का बच्चा नहीं है, एक वो उस पे पैकेट पे लगती है, रास्ते में मर गया वो, एक पैकेट पे लगती है, बाकी का सबका बच्चा है, बच्चा अच्छा है सब
ఓకే, రెండింటి దూడలు ఇవి. ఓకే, పూరా. అచ్చా అచ్చా, ఏకి. ఓకే, ఒక దూడ అయితే చనిపోయింది, మిగతా అన్ని కూడా దూడలు అయితే వచ్చాయని చెప్తున్నారు. భయ్యా రవీందర్ భాయ్, ఏ కిసానోं का कुछ गारंटी आपके पास फार्म पे?
जी। मेरे फार्म पे इधर गारंटी रहेगा, जो हम दूध बताएंगे उससे ऊपर ही दूध मिलेगा, उससे कम दूध नहीं मिलेगा। इधर 2 टाइम देखने का, 3 टाइम देखने का, 3 टाइम भी हम दूध दिखा के भैंस बेचते हैं।
ओके, रेट कुछ डिस्काउंट है क्या रेट?
हाँ, डिस्काउंट है, मान सम्मान भाई साहब जरूर होगा अगर कोई कस्टमर हमारे पास आता है तो जी।
अच्छा, स्टार्टिंग प्राइस 1,30,000 से
130 से 155 लास्ट।
155 तक. ఓకే, 1,30,000 నుంచి 1,55,000 వరకు అయితే రేట్లు అనేది ఉండడం జరుగుతుంది. దూద్ కా కెపాసిటీ బై?
दूध का कैपेसिटी भाई 17 से 18 लीटर तक का भी है।
అచ్చా,
हाँ, नीचे से नीचे 12 लीटर का।
12 లీటర్. ఓకే, 12 నుంచి 17, 16, 18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ మొత్తం కూడా haryana Murra డైరీ ఫామ్లోను. భయ్ ఏక్ బార్ కిసానోं को तो एड्रेस बताइए.
ये 50 number exit Pedda Golconda Shamshabad outer ring road पे।
ठीक है,
हाँ, 15 नंबर से नीचे उतर के
ठीक है, thank you भैया.
जी भाई।
फोन नंबर भी बताइए क्या?
हाँ, 9053733555, एक ही नंबर है ये मेरा।
ఏకే నెంబర్. ఓకే, రవీందర్ భాయ్ అయితే చాలా రోజుల నుంచి తెలుసు మనకి.
हो गया 30-35 लोड बिल्कुल आराम से
ఓకే, చూసుకోవచ్చు, 30 లోడ్ల పైన కూడా సేల్ చేశారంట ఈ ఫామ్లో వచ్చేసి. చూసుకోవచ్చు, సమ్మర్ సీజన్లో కాబట్టి రేట్లు అయితే 1,30,000 నుంచి 1,55,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. Okay Ravinder Bhai, thank you.
जी भाई।
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.